Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చివరికి ఎట్టకేలకు తాను ఏదైతే అనుకున్నాడో ఆ దారిలో రాజకీయాలు వెళ్ళకపోయేసరికి ఇప్పుడు ఏకంగా మాట మార్చేసే ప్రక్రియను మొదలుపెట్టారు. యూటర్న్ ఏ దిశగా తీసుకుంటున్నారో కూడా ప్రజాక్షేత్రంలోనే బయటపడ్డాయి. నిజంగా ఈ దేవుడు పైనున్న వెంకటేశ్వర స్వామి ఆయన నోటి నుంచి ఆ నిజాలు బయట పెట్టించారని కూడా మనం భావించవచ్చు. వాస్తవానికి నిజాలు ఏంట్రా బాబు, ఏం జరిగింది అని అనుకుంటే మాత్రం తాజాగా నిన్న వైఎస్ jagan, andhra pradesh ysrcpparty కి సంబంధించిన అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. ఆ తిరుమల పర్యటన రద్దు చేసుకోవడం, ఆ తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కూడా సుమారుగా గంట గంట సేపు పాటు ఇంగ్లీష్లో అలాగే తెలుగులో కూడా ఆయన మాట్లాడిన సంగతి తెలిసిందే. వివిధ కారణాలు అన్నీ కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన సంగతి తెలిసిందే. ఇది ముగిసిన మరో గంటకే చంద్రబాబు నాయుడు కూడా కౌంటర్ ప్రెస్ మీట్ ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల పర్యటన రద్దు వెనక కౌంటర్ ప్రెస్ మీట్గా చంద్రబాబు మీడియా ముఖంగా ఆయన కూడా కూర్చొని మాట్లాడే ప్రక్రియలో భాగంగా తాను చేసిన వ్యాఖ్యలు నిజంగా హాస్యాస్పదంగా, నిజంగా షాకింగ్గా, దిగ్భ్రాంతికి గురి చేసే అంశాలుగా తెలుస్తున్నాయి చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు. ఏందయ్యా అంటే, నెయ్యి కల్తీ నెయ్యి అయితే వాడడం జరిగింది, కల్తీ నెయ్యి అయితే వాడడం జరిగింది, కాకపోతే అది ఎక్కడ ఎందులో అన్నది చెప్పలేమంటున్నాడు. కల్తీ నెయ్యి వాడడం ఏంటి, ఎక్కడ ఏంటి అనేది క్లారిటీ లేదు. ఈవో గతంలో ఈవో ఏం చెప్పాడు, పది ట్యాంకర్ల కల్తీ నెయ్యి వచ్చింది అంటే పది ట్యాంకర్లకు సంబంధించిన ఏఆర్ సంస్థ నుంచి ఒక పది ట్యాంకర్ల నెయ్యి వచ్చింది. అందులో ఒక ఆరు ట్యాంకర్లను మేము పాజిటివ్గా పంపించడం జరిగింది ముందుకు. మరో నాలుగు ట్యాంకర్లలో అందులో రిజల్ట్స్ బ్యాడ్ వచ్చాయి కాబట్టి దాంట్లో వివిధ పదార్థాలు కలిసినట్టుగా అనుమానాలు వచ్చాయి కాబట్టి దాన్ని ఎన్డీడీబీకి ల్యాబ్లోకి పంపించి వీటిని ఇక్కడికిక్కడే రిజెక్ట్ చేయడం జరిగింది. వాటిని అలో అయితే చేయలేదు అని మాత్రం అక్కడ చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ఏం చెప్తున్నారు ఒక్కసారి వినే ప్రయత్నం చేద్దాం.
ఆ గీ అయితే వాడారు, ఎక్కడ వాడారు అనేది ఇంకొక విషయం. గీ అయితే వాడారు.
చూశారు కదా, ఆ గీ అయితే వాడారు, మరి నెక్స్ట్ వచ్చిన గీలో ఉందా అంటే రిపోర్ట్ అంటున్నాడు, మాట మారుస్తున్నాడు చంద్రబాబు గారు. స్వయంగా మీరు చూస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే నాలుగు ట్యాంకర్లలో కల్తీ నెయ్యి వచ్చింది అని నిర్ధారణ అయింది కాబట్టి ఆ ముందు పాజిటివ్గా ముందుకు పోయిన ఆరు ట్యాంకర్లలో కూడా కల్తీ నెయ్యి వాడారు ఉంది అనే భ్రమలో, అనే ఆలోచనలోనే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏకంగా మీడియా ముందు గతంలో కానీ ఇప్పుడు కానీ ఆయన చెబుతుంది అది అందులో కలిసింది అన్నట్టు. మరి కలిసిన దానికి నిర్ధారణ ఏమైనా ఉందా? అందులో కలిసినట్టు అంటే నిర్ధారణ లేదు, రిపోర్ట్ లేదు, ఏమీ లేదు. మరి అందులో పాజిటివ్గా ముందుకెళ్ళడం ఏంది, ఈ నాలుగు ట్యాంకర్లలో కల్తీ నెయ్యి పట్టుకోవడం ఏంటి, అసలు ఏం జరిగిందంటే ఎక్కడో ఒక చిన్న మతలబ్ ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. దొరికితే ఆరుకు ఆరు ఆ ట్యాంకర్లు కూడా దొరకాలి, కానీ అవి దొరకలేదు. అవి దొరకలేదు అంటే ప్రతి ట్యాంకర్కు ఒక రిపోర్ట్ పట్టుకునే వస్తారు. ఏ సంస్థ వచ్చినా కూడా వెల్ ఎస్టాబ్లిష్డ్ ఉన్న సంస్థ నుంచి ఒక రిపోర్ట్ని తీసుకొని వాళ్ళు వస్తారు. ఆ రిపోర్ట్ వీళ్ళు చూసిన తర్వాత ప్రాథమిక ల్యాబ్లో వీళ్ళు టెస్టులు జరిపిన తర్వాతనే అవి ముందుకు పోతాయి అనేది ప్రాసెస్ అనేది jagan గారు చెప్పారు, చాలామంది చెప్పారు, chandrababu కూడా చెప్పారు. కానీ ఇప్పుడు మాట మారుస్తూ chandrababu ఏం చెప్తున్నాడు? గీ అయితే వాడారు, మరి అందులో వాడారా అంటే ఇదిగో అని ఈ రిపోర్ట్ చూపిస్తున్నాడు. ఈ నాలుగు ట్యాంకర్లు, ఆ ఆరు ట్యాంకర్లకు సంబంధించి అది బాగానే ఉంది. కానీ అల్టిమేట్గా chandrababu దృష్టిలో ఏంది, ఈ నాలుగు ఫెయిల్ అయ్యాయి కాబట్టి, ఈ నాలుగులో కల్తీ ఉంది కాబట్టి అవి కూడా ముందు కూడా కల్తీవే అని నిర్ధారణకు డైరెక్ట్గా ఈయన ఒక నిర్ధారణకు వచ్చేసాడు. ఎలాంటి దర్యాప్తు లేదు, ఎలాంటి చెక్కింగ్ లేదు, ఎలాంటి రిపోర్టు లేదు. మరి ముందు వాళ్ళు పాజిటివ్గా పోయిన రిపోర్ట్లు ఉంటాయి కదా, ఆ రిపోర్ట్లు ఎందుకు బయట పెట్టడం లేదు, ఎందుకు చూపించే ప్రయత్నం చేయడం లేదంటే సమాధానం లేదు. అంటే దీన్ని ఏ రకంగా ప్రజలను పూర్తిగా తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది ఒక్క చిన్న లాజిక్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. పది ట్యాంకర్ల కల్తీ నెయ్యి వచ్చిందట, అందులో ఆరు కల్తీ నెయ్యి సంబ ఆరు ట్యాంకర్లకు సంబంధించిన నెయ్యి ముందుకెళ్ళిందట, అది బాగుందని. బాగుంది అన్నదంటే దాని అర్థం ఏంటి? టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, దాంట్లో ఎలాంటి కల్తీ లేదు అని తేలింది కాబట్టి ఆరు పోయాయి. ఇక్కడ నాలుగు కల్తీ ఉందని తేలింది కాబట్టి ఇవి రివర్స్ వచ్చాయి. అంటే ఇక్కడ కలిసి లడ్డూలో కల్తీ ఎక్కడ కలిసింది, లడ్డూలో జంతువుల కొవ్వు పదార్థాలకు సంబంధించిన ఆయిల్ ఎక్కడ కలిసింది అంటే సమాధానం లేదు. అంటే పూర్తిగా ప్రజలను తప్పుదోవ పట్టించే మార్గం ఇది. పూర్తిగా అవాస్తవాన్ని వాస్తవం దృక్పథంలోకి తీసుకొచ్చే ప్రయత్నంలో బెడిసి కొట్టిన వైన్యంగా స్పష్టంగా chandrababu నోటి నుంచే విడుదలవుతున్న మాటల యొక్క అర్థంగా తెలుస్తుంది. అయితే వాస్తవానికి ఒక నిజంగానే ఆ ఆరు ట్యాంకర్లలో కల్తీ నెయ్యి కలిసింది అనుకుందాం. మరి ఆ కల్తీ నెయ్యి కలిస్తే దాన్ని అప్రూవ్ చేసింది ఎవడు? ఈవో. ఈవో ఎవరు? chandrababu పెట్టిన ఈవోనే కదా, chandrababu పెట్టిన సిస్టమే కదా, chandrababu పెట్టిన సభ్యులే అధికారులు కదా. మరి దాన్ని ముందుకెలా యాక్సెప్ట్ చేశారు, దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు అంటే మీరే చెప్తున్నారు. అంటే కల్తీ నెయ్యి ఉన్నప్పటికీ మీరు యాక్సెప్ట్ ఏమైనా చేశారా? లేదు కదా. మరి లేదు ఉంది అనే తేడా ఎలా తెరుచుకున్నారు? అక్కడ కూడా ఏదో ఒకటి ఒక శాంపులింగ్ టెస్ట్ జరిగే ఉంటుంది కదా, మరి ఆ విషయాలను ఎందుకు బయట పెట్టడం లేదు? అంటే ఇవి కేవలం ఒక మనిషిని తప్పుదోవ పట్టించే అంశం తప్ప మరొకటి లేదు. పైగా chandrababu ఏం చెప్తున్నాడు? ఈ విషయాలు కనుక నేను బయటకు చెప్పే ప్రయత్నం చేయకపోతే నేను ద్రోహిగా మిగిలిపోతాను, ఆ వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేసినట్టు అవుతాను, కాబట్టి నేను ఇవన్నీ బయట పెట్టడం జరిగింది అంటున్నాడు. నిజంగా ఇవన్నీ నువ్వు ఆ మాదిరే అనుకుంటే ఇవన్నీ నువ్వు ఎప్పుడు బయట పెట్టినావు? ఇన్సిడెంట్ జరిగి రిపోర్ట్లు వచ్చిన రెండు నెలల తర్వాత ఇవన్నీ బయట పెట్టావు. మరి రెండు నెలల దాకా ఏం చేస్తావు? ఎందుకు బయట పెట్టే ప్రయత్నం చేయలేదు? పోనీ ఏఆర్ సంస్థకు కానీ ఇతర ఇతర సంస్థ కానీ ఇమీడియట్లీ ఆ నెయ్యిని వెనక్కు పంపించామంటున్నారు. ఆ వెనక్కు పంపించడం కాకుండా సీజ్ చేశారా? వెనక్కు పంపించామంటే అది తిరిగి ఎక్కడ వినియోగించుకోమని మీరు చెప్పి పంపారు? అది ఎక్కడైనా వాడితే మీకు ఓకేనా? అది ఎక్కడ వాడొద్దు కానీ ఇమీడియట్గా సీజ్ చేయాలి కదా, ఎక్కడ వాడకుండా దాన్ని డిస్మాండిల్ చేయాలి కదా. అలా చేయకుండా తిరిగి వెనక్కు పంపించామంటే అది ఎక్కడికి వెళ్ళి ఎక్కడ వాడుతున్నారు అంటే మీరు దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తున్నట్టే కదా, ఎక్కడో దగ్గర వాడండి, ఇది ఇక్కడైతే పనికిరాదని. అలా కాకుండా ఇమీడియట్గా దాన్ని సీజ్ చేసి ఉండి చట్టపరంగా వాళ్ళకి శిక్షలు వేసి దానిపై దర్యాప్తుకు ఆరంభిస్తే దాని వెనకాల అసలు నిజంగా లే అవునా వాస్తవమా అన్నది తెలిసే ప్రయత్నం ఎందుకు తెలుసుకోలేకపోయారు? ఇప్పుడు కొత్తగా రెండు నెలలు గడిచిన తర్వాత ఇవన్నీ కూడా మౌనం మౌనం పట్టించి రెండు నెలల సమయం తీసుకొని అల్టిమేట్గా అన్ని రకాలుగా ఆధారాలన్నీ పక్కా ప్లాన్తో స్కెచ్ అంతా గీసుకున్న తర్వాత ఇలా ఇంప్లిమెంట్ చేయడం ధర్మమేనా? ఇదంతా కూడా ఒక స్కెచ్ ప్రకారం జరిగిందా, లేకపోతే నాన్ స్కెచ్ ప్రకారం జరిగిందా అన్నది కనబడతలేదా? నువ్వే లడ్డూలో కల్తీ నెయ్యి కలిసింది అన్నది నువ్వే, ఈ పొద్దు కలిసిందో లేదో తెలియదు నాకు, ఇదంతా ఒక సీక్వెన్స్ అంటున్నావు. ఏం సీక్వెన్స్? ఆరు ట్యాంకర్లలో కల్తీ నెయ్యి కలవలేదు కాబట్టి ముందుకు పోయాయి అన్నది మీరే. ఈరోజు మళ్ళీ ఆరు ట్యాంకర్లలో కలిసింది ఎందుకంటే ఈ నాలుగు ట్యాంకర్లలో దొరికింది కాబట్టి అంటున్నాం. మరి చంద్రబాబు హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో ఆ మధ్య కాలంలో పద్నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేయబడినాయి అంటే పద్నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేయబడినాయి అంటే దాని ముందు ఎన్ని ట్యాంకర్లు అన్నీ కూడా మిక్స్ అయి ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ysrcpparty హయాంలో పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి అంటున్నారు. మరి అలా పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి అంటే వాటికి ఉన్న ముందు ట్యాంకర్లు అన్నీ కూడా యాక్సెప్ట్ అయ్యాయి అన్నట్టేనా? పర్ఫెక్ట్ లేని మాటలు, పూర్తిగా తప్పుదోరి పట్టించే మాటలు తప్ప ఇది సత్యదూరమైన మాటలు, సత్యంతో కూడిన అంశాలు అయితే కావు. వాటికి ఖచ్చితంగా తప్పు చేసిన వాటికి గట్టి మూటకాయలు అయితే రాబోయే కాలంలో పడతాయి అనేది దేవుడు చూసుకుంటాడు అనేది మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గారు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దీన్ని సీరియస్గా తీసుకెళ్తున్న దృశ్యం చాలా హుందాగా తాను మాట్లాడుతూ తాను విశ్లేషణ ఇస్తూ ప్రా ప్రాక్టికల్కు చాలా దగ్గరగా jagan వెళ్తున్న తరుణంలో చంద్రబాబు దీన్ని పూర్తిగా డైవర్ట్ చేస్తూ దీన్ని పూర్తిగా దారితప్పే అంశంగా తయారు చేసి దీన్ని చేస్తున్నారు తప్ప మరొకటి లేదు. క్లియర్గా తన మాటల్లోనే కనబడుతుంది. తన మాటలే ఈరోజు ఒకటి ఉన్నాయి, మొన్న ఒకటి చెప్పాడు. ఏకంగా ఇంకా pawankalyan అయితే వీటన్నిటి ఆధారంగా ఆయన ఏకంగా అయోధ్యకు లక్ష లడ్డూలు పంపాం, ఆ లక్ష లడ్డూల్లో కూడా ఇలా కల్తీ నెయ్యి అంటూ ఆయన ఇంకొక అడుగు ముందుకేసి, దారుణమైన అడుగు ముందుకేసి తాను చేస్తున్న మాటలు నిజంగా ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? ఆలోచన చేయండి ప్రజలారా. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ కాలేదు అన్నది వాస్తవం. అది కేవలం చంద్రబాబు కాస్త ముందుకు అడుగులు వేసి రెచ్చిపోయి చెప్పిన ఒక అబద్ధమే తప్ప అదైతే పచ్చి అబద్ధం, నిజమైతే కాదు అన్నది చంద్రబాబు నోటి నుంచే క్లారిఫైగా ఈ వ్యాఖ్యలు చూస్తుంటే అర్థమవుతుంది.